ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ మనసులోని ఏదో తెలియని బాధ ఎవరికి చెప్పాలో తెలియడం లేదు కదా బిడ్డ. ఈ సందేశం విను, నీ మనసు కుదుట పడుతుంది అని మన బాబాగారు అయితే అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ జీవితంలో అంటే నా జీవితంలో ఆనంద క్షణాలే లేవు తండ్రి. నా పెదవులపై చిరునవ్వే లేదు. కానీ ప్రతి క్షణం నా కుటుంబం కోసం అనుక్షణం కూడా పోరాడుతూనే ఉన్నాను. నా అతిపెద్ద కోరిక తీర్చమని మిమ్మల్ని ఎప్పటినుంచో కోరుతున్నాను కదా బాబా, కానీ అస్సలు తీరడం లేదు. నా కళ్ళన్నీ కూడా కళ్ళగానే మిగిలిపోయాయి. ఇలా ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి తండ్రి. మరి నేను మిమ్మల్ని అడిగిన కోరిక మాత్రం అలానే ఉండిపోయింది. మీరు నా కోరిక కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకు బాబా మీరు ఇలా చేయడం ఏమీ బాగలేదు తండ్రి. మంచి కోరుకుంటున్నాను, నాకే ఎందుకు ఇలా అంటే అందరు మంచి కోరుకుంటున్న నాకు నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? అసలు ఈ భూమి మీద మంచి వారికి అసలు మంచే జరగడం లేదు తండ్రి. మీరు చూస్తూ ఉన్నారు కదా, నా విషయంలోనే కాదు, ఎవరైతే మంచిని కోరుకుంటారో వారికి మంచి జరగడం లేదు. నేను చాలామందిని పరిశీలించాను తండ్రి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక అసంతృప్తితోనే గడుపుతూ ఉన్నారు. కష్టాలు కన్నీళ్లతో జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఇలా కష్టాలు ఎదురవడంలో మంచివారి మనస్సు కూడా బండరాయిగా మారి చెడువైపు నడవ నడవబోతున్నారు బాబా. బాబా కాపాడండి, మీరే కాపాడాలి తండ్రి. దీనికి సమాధానం ఏంటి బాబా? నాకు తెలుసుకోవాలని ఉంది. అసలు ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియడం లేదు. ఏంటి తండ్రి ఈ జీవితం నన్ను నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. నీ నిరాశ నిస్పృహలకు కారణం లేకపోలేదమ్మా, నేను ఒప్పుకుంటాను. నువ్వు ఇలా అడగడంలో ఎలాంటి తప్పు లేదు. అది చెప్పాల్సిన బాధ్యత కూడా నాకుంది. తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి. చూడమ్మా, ఈ ప్రపంచంలో మంచివారు ఎలా అయితే జీవిస్తున్నారో అలానే చెడ్డవారు కూడా జీవిస్తూ ఉంటారు కదా. దాని తేడా నువ్వు కనిపెట్టలేవు. చెడ్డవారు ఎలా ఉంటారో తెలుసు కదా బిడ్డ. మంచివారి కంటే మంచిగా ప్రవర్తిస్తూ నటిస్తున్నారు. ఎప్పుడు కూడా నీ మంచి కోరినట్టే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు.
కానీ వారి మనసులో ఉన్నటువంటి దురాభిప్రాయం నీకు తెలియదమ్మా. అది ఎట్టి పరిస్థితులు కూడా బయటికి రానివ్వరు. నీకు కనిపించిన వారు అంటే కావాలంటే నీ మాటలైనా సరే వినకుండా ఉంటావేమో, కానీ వారి మాట మాత్రం వినకుండా ఉండవు. తప్పకుండా వారు చెప్పినట్టే చేస్తారు, అంతలా నటిస్తారు. నీ మంచి మనసుతో అందరికీ కూడా మంచి చేస్తావమ్మా. అది నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్ష అవుతుందని గుర్తుపెట్టుకో. అలాంటి దృష్టిలో దుర్మార్గులు ఎంతమంది ఉన్నా సరే వారి నుంచి బయటికి తీసుకురావడానికి నేనున్నాను కదా. దీనిలో ప్రయత్నం కూడా ఉండాలి తల్లి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. సహాయం చేయడం మంచిదే, కానీ చెడ్డవారికి సహాయం చేయడం అనేది నీకే ప్రమాదకరంగా మారుతుందని గుర్తుపెట్టుకో. వారు ఏ సాయం అయితే నిన్ను కోరారో అది చేయడం వల్ల నీకు ఎలాంటి ప్రభావం జరగబోతుందో ఒక్కసారి ఆలోచించు. నీకు ఎలాంటి దుష్ప్రభావం లేదన్నా అప్పుడే వారికి సహాయం చేయు, లేకపోతే మాట దాటేసి ముందుకు వెళ్ళిపోమా. అదే నీకు నీ కుటుంబానికి మంచిది. చూడు బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా. మంచివారికి కష్టాలేంటని ప్రశ్నిస్తున్నావు కదా, అది నిజమే, నేను ఒప్పుకుంటానమ్మా. మంచివారు చాలా కష్టపడుతూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఈ లోకంలో మంచివారిని భగవంతుడు పరీక్షిస్తూ ఉంటారు. ఈ లోకంలో మంచి అందరికీ చెడుగా కనిపిస్తుంది బిడ్డ. అవును తల్లి, నువ్వు ఇన్ని రోజులు మంచిగా నడవగలవు, భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. అందుకే ఈ కష్టాలు, ఈ సమస్యలు ఇవన్నీ కూడా భగవంతుడిని పరీక్షించడానికి తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, వచ్చే రోజుల్లో ఎవరేంటనేది అందరికీ తెలుస్తుంది. దానికి కాలమే నిర్ణయిస్తుంది. ఇన్ని రోజులు పరీక్షించిన భగవంతుడు నీకు గొప్ప జీవితాన్ని అందిస్తారమ్మా. ఎందుకంటే నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెడు మార్గంలో నడవలేదు, భగవంతుడిపై నమ్మకాన్ని కోల్పోలేదు. నువ్వు ఆ తండ్రిని విశ్వసించారు, ఆ తండ్రి చెప్పిన మార్గంలో నడిచావు. ఏ రోజుకైనా సరే నా జీవితాన్ని బాబాగారు మారుస్తారు అనే ఆశతో, ఆశ ఒమ్ము కాదు తల్లి. తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే ఆశ్చర్యపోయేటటువంటి జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు. నీతిగా న్యాయంగా జీవించిన నా బిడ్డకి నేనిచ్చేటటువంటి బహుమతి ఇదమ్మా. నువ్వు కోరిన ప్రతి కోరిక నెరవేరుతుంది. దానికంటూ కొంత సమయం పడుతుంది బిడ్డ. అస్సలు బాధపడద్దు, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.